గోనపల్లి గ్రామం, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా. ఇక్కడ జరిగే అన్యాయాలు, రాపూర్ మండలంలో ముఖ్యంగా జరిగే అన్యాయాలు నేను ప్రజలకు తెలపాలి. మాది వడ్డెర కులం సంబంధించిన వాళ్ళం మేము. మాకు జరిగే అన్యాయాలు మా వాళ్ళందరికీ చేరే వరకు చెప్పాలనేదే నా ఆవేదన. మా కులం ఒక్కరికే కాదు, ఈ వీడియో వచ్చి సీఎం సార్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో తప్పకుండా చేరే వరకు మీరు షేర్ చేస్తూనే ఉండాలి. ఆవేదనతో వస్తుంది నాకు ఈ బాధ మాటలు. తప్పకుండా మీరు షేర్ చేయండి. షేర్ చేసి దీనికి వచ్చే రిప్లై అనేది మనకు తెలియాలి. ఇక్కడ వడ్డీరాజుల అన్నదాన సత్రానికి సంబంధించి అన్నదానం మనం చేస్తూ ఉన్నాం కొన్ని తరాల నుంచి. ఇది ఐదో తరం. మన తాతల ముత్తాతల కాడి నుంచి మన కులం వాళ్ళ వడ్డీరాజుల కులం సంబంధించి ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. ఇది ప్లేసు. ఇక్కడ వచ్చి రెండు వేల ఇరవైలో కొందరు భూమి ఆక్రమించుకొని ఫ్లాట్లు వేసి అమ్మాలనుకొని ముప్పై లక్షల అడ్వాన్స్ కూడా తీసుకున్నారు, అమ్మేశారు కూడా. మేము వచ్చి అడ్డుకున్నాం. అడ్డుకున్న దానికి వంద మంది మీద మా వాళ్ళ మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టినప్పుడు మేము ఎలాగలాగా అవన్నీ ప్రూఫ్లు మా దగ్గర ఉన్నట్టని బయట పెట్టి, ఇట్లా మా ఎన్ని సంవత్సరాల నుంచి అన్నదాన సత్రం స్థలం ఇది, మేము ఉపయోగించుకుంటున్నాము, ఈ పొద్దు వీళ్ళు వచ్చారు అడ్డగించుకున్నారు, ఫ్లాట్లు వేసి అమ్ముతున్నారని చెప్పి అప్పట్లో ఉన్న ఎంఆర్రావు గారు వాళ్ళు అవన్నీ చూసి, ఇది వచ్చి ఎప్పటి నుంచో వడ్డీరాల అన్నదాన సత్రానికి ఉపయోగించుకునే స్థలం కాదా, మీరు ఎలా వచ్చారని చెప్పి అడ్డుకొని మాకు కొలిసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు సపరేట్ చేయడం, మాకు సపరేట్ చేయడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత మేము చేసుకుంటూనే ఉన్నాం అన్నదానం. అప్పుడు వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో ఫ్లాట్లు వేశారు. ఇప్పుడు వచ్చి అదే రిపీట్ అయింది. ఇప్పుడు వచ్చి తెలుగుదేశం వచ్చింది. తెలుగుదేశం ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఎలా చేశారో ప్లాట్లు వేసి అమ్మారు, అదే మాదిరిగా ఇప్పుడు మళ్ళీ వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి, అంటే ప్రభుత్వం సంబంధం లేదు ఇక్కడ వీళ్ళకి. వీళ్ళు అడ్డగించుకొని వీళ్ళు సొమ్ము చేసుకోవడమే. వీళ్ళకి కొందరు వచ్చి నాయకులు సపోర్ట్ చేయడం, వీళ్ళకి నాయకులు సపోర్ట్ చేసి ఇక్కడ ముత్రాసల ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ గాలి శంకరమ్మ అనే పేరు మీద కొన్ని దొంగ డాక్యుమెంట్లు పాస్బుక్లు సృష్టించుకొని ఆమె మీద ఇక్కడ అవి ఒరిజినల్ కాదు, ఆమె మీద వచ్చి రెండు ఎకరాల పన్నెండు సెంట్లు పాస్బుక్లు చేయించుకున్నారు. ఒక ఎకరా ఇళ్ళకి తీసేసినట్టుగా డబ్బులు తీసుకున్నారు, దాని బదులు పొలం తీసుకున్నారు. ఇవన్నీ రాజకీయ నాయకులు చేసిన చేసింది. ఇక్కడ వచ్చి హైవే రోడ్డు పోద్దని తెలిసి హైవే రోడ్డుకి మొత్తం ఎక్కడైతే వాళ్ళ ప్లేస్ వస్తుంది అక్కడ హైవే రోడ్డు సంబంధించి వాళ్ళు పాస్బుక్లు చేపించి, తర్వాత ఆమె పేరు మీద ఎకరా పన్నెండు సెంట్లు అరవై సెంట్లు రోడ్డుకు తీసేసి రోడ్డుకి మళ్ళీ ఆరు లక్షల యాభై వేలు డబ్బులు తీసుకొని తర్వాత నలభై మూడు సెంట్లు ఇక్కడ చూపిస్తున్నారు వాళ్ళకి. నలభై మూడు సెంట్లు వాళ్ళు చూపించే పక్కన నలభై మూడు సెంట్లు ఉంది, ఇంకే పొలం వాళ్ళకి లేదు. దాని బదులుగా రెండు ఎకరాల పైన వాళ్ళు ఇక్కడ అడ్డగించుకొని దున్నారు, ట్రాక్టర్ పెట్టి దున్నడము ప్లేసు దున్నేసి అంత మాది అప్పుడు ప్లాట్లు వేసి అమ్మారు వైసీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో దున్నారు. దున్ని ఆక్రమించుకొని అన్యాయం. మాకు అన్నదానం ఇక్కడ చేయాల్సి ఉంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అప్పుడు మేము అన్నదానం చేస్తాము. అన్నదానం చేయనీయకుండా మమ్మల్ని అడ్డుకొని పోలీసులను పెట్టి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. కేసులు పెట్టి కేసులు పెట్టి బెదిరించి ల్యాండ్ లేక వస్తే రెండు లక్షలు జుర్మా జుర్మానం అని చెప్పి అంటున్నారు. మేము ఈ అన్యాయం చూసి కోర్టుకేసాం. మేము కోర్టుకేస్తే కోర్టుకేసిన తర్వాత మీరు రాకూడదు మేము రాకూడదు అని చెప్పారు. అన్నదానం చేసే వరకు మీరు రాకూడదు మేము రాకూడదు, వాళ్ళు బాగూడదు మీరు బాగూడదు, కోర్టు తేలేదాకా అన్నారు. తర్వాత మేము ఇక్కడ మా బావి స్థలం ఇక్కడ ఇంచుమించు కోనేరు బావి నలభై సెంట్లలో మా పెద్దోళ్ళు తవ్విన బావి. ఈ బావిలో నుంచి నీళ్లు తోడి ఇక్కడ గుడి కూడా కట్టారు. ఈ గుడి కట్టింది కూడా ఈ ఈ నీళ్ళ ఆధారంతోనే కట్టారు. ఈ నీళ్లు పెంచిన కోనకు కూడా పోలేరు. అప్పుడు ఈ రాళ్ళల్లో ఇక్కడ సదరు పెట్టి మేము అన్నదానం చేద్దాము, ఇక్కడ రాని లేదు, ఎలా అయినా అన్నదానం చేయాలి దేవుడి దగ్గరకు వచ్చే భక్తులకి అని చెప్పేసి దేవుడు మాన్యాన్ని ఆక్రమించుకున్నారు సార్. మా నాన్న పేరు మీద రెండు ఎకరాల యాభై సెంట్లు ఆన్లైన్లో వచ్చేదాన్ని తీసేశారు. ఆన్లైన్లో తీసేసి తర్వాత ఆక్రమించుకుని దేవుడు మాన్యం ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్గా ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ కూడా వాళ్ళు ఆక్రమి ఆక్రమించుకొని ఫ్లాట్లు వేసి అమ్మాలని చూసి దున్ని ఇంత అన్యాయం జరుగుతూ ఉంది. పోలీసులు రెవెన్యూ వాళ్ళు రాపూర్ మండలంలో జరిగే అంత అన్యాయం ఎక్కడ జరగట్లేదు సార్. ఇక్కడ చేయాలని చూస్తే జేసీబీ రానిలేదు, క్లీన్ చేయని లేదు. ఇక్కడ క్లీన్ చేయనికున్నప్పుడు పక్క ఊరిది డోజర్ తెప్పించి క్లీన్ చేసి ఇక్కడ రాళ్ళలో అన్నదానం చేసాం సార్. మేము ఐదు రోజులు ఏడు రోజులు చేయాల్సింది బ్రహ్మోత్సవాల టైంలో ఐదు రోజులు అన్నదానం చేసాము. ఇక్కడ చేసి వారం వారం కంటిన్యూగా అన్నదానం చేద్దాం అనుకునే టైంలో ఇక్కడ మాకనేది ఏ ఆధారం లేదు. ఇక్కడ ఒక రూమ్ ఆ గుడి పక్కన ఇక్కడ ఇదంతా మా బావి స్థలము. ఇక్కడ ఒక రూమ్ కట్టుకొని రేకులు వేసుకుని రూమ్ కట్టుకొని ఇక్కడే థింగ్స్ అన్నీ ఉన్నాయి, దేవుడికి సంబంధించిన థింగ్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ ఇక్కడ పెట్టి ఇక్కడ అన్నదానం చేద్దామని అనుకున్నాం మేము. వారం వారం అన్నదానం చేద్దామనేసి చేద్దాం అనుకున్న టైంలో ఆ రూమ్కి రూమ్ కట్టకుండా ఆపేశారు. ఆపేసి పోలీసులు పంపించారు, నా మీద కేసు పెట్టారు, కట్టకూడదు అన్నారు. ఇప్పుడు రెండు ఎకరాలు వాళ్ళు అడిగించుకొని దున్నిన వాళ్ళకి ఏ ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. లంచాలు తీసుకొని వాళ్ళు చేసే అన్యాయం అంతా ఇంత కాదు. రాపూర్ మండలం జరిగే అంత అన్యాయం ఎక్కడా జరగడం లేదు. రెవెన్యూ వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు చేస్తున్నారో తెలియదు. పోలీసులు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా పోలీసులు మాట్లాడుతున్నారు. మేము ఏం చెప్పినా తీసుకోవట్లేదు. దీనికి వచ్చి మాకు అన్నదానానికి అలర్ట్ చేయమని కలెక్టర్ గారు ఒక ఎకరా మాకు అలర్ట్ చేయమని చెప్పి ఇచ్చున్నారు. కానీ దాని గురించి ఏ ఏది తీసుకోవట్లేదు. గాలి శంకరమ్మ అనే వ్యక్తికి సంబంధమే లేదని చెప్పున్నారు. ఇక్కడ మాకు సంబంధము మాకు ఇవ్వమని చెప్పి చెప్పున్నారు కలెక్టర్ గారు ఇచ్చిన దాంట్లో. కానీ మాకు అది చూపించట్లేదు, ఆ ఎకరా ఎక్కడుందో చూపించట్లేదు. మండలం సర్వేరు గారు వాళ్ళతో కుమ్మక్కయ్యి కొన్ని రాజకీయ నాయకులు ఒత్తిళ్ళు ఒత్తిళ్ళు ఆయన వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఒకప్పుడు మాకు ఉందని చెప్పిన మండలం సర్వేరు గారు ఇప్పుడు మాకు లేదని చెప్పేసి మా ల్యాండ్ కలెక్టర్ గారు ఏదైతే మాకు ఇచ్చిన ఎకరా ల్యాండ్ ఉందో అది హౌసెస్ కింద చూపిస్తున్నారు. హౌసెస్ ఆ పక్క ఇచ్చింది, అది రోడ్డుకు పోతే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపించి ఇక్కడ ల్యాండ్ అక్కడ చూపించి వాళ్ళకి లేని ల్యాండ్ని వాళ్ళకి రెండు ఎకరాలు మూడు ఎకరాల దాకా వాళ్ళు చూపిస్తూ మూడు ఎకరాల చిల్లర చూపిస్తున్నారు సార్ వాళ్ళకి. ఇక్కడ వాళ్ళు అడ్డగించుకుంది రెండు ఎకరాలు, వాళ్ళకి అసలు లేదు. దొంగ పాస్బుక్లు ఉన్నాయి. పాస్బుక్ల్లో కూడా కొన్ని కొన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి. ఆ సర్వే నెంబర్లు ఆన్లైన్లో లేవు. ఆన్లైన్లో లేనాటి తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తున్నారు. వాళ్ళకి ఎక్కడెక్కడ ఉండి ఆన్లైన్లో ఉండి ఎక్కడెక్కడ సర్వే నెంబర్లు ఉండేటివి, ఆన్లైన్ లేకుండా ఉండేటివి ఇక్కడ తీసుకొచ్చి చూపిస్తున్నారు. ఒకటి ముప్పై ఆరు సెంట్లు రోడ్డుకి అవతల, గుడికి అవతల ఉంటే దాన్ని తీసుకొచ్చి, గుడికి అవతల ఉంది సార్ అది ముప్పై ఆరు సెంట్లు, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ, అది కూడా ఆన్లైన్లో లేదు, పాస్బుక్లో ఉంది, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తున్నారు. ఈ విధంగా అన్యాయంగా అన్యాయం చేస్తూ, ఈ అక్రమాలు చేస్తూ మా వడ్డీ రాజుల కులానికి ఎంతో అన్యాయం చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ పెంచుల కోన దగ్గర, పెంచుల కోనలో మా వాళ్ళు దేవుడు మాతగాళ్ళు, దేవుడు సేవ చేసే వాళ్ళంతా మా వాళ్ళు సార్, వడ్డీ కులం సంబంధించిన వాళ్ళు. వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగడం లేదు. అన్ని కులాలకి సత్రాలు ఉన్నాయి సార్ పెంచుల కోన దగ్గర, మా కులానికి లేదు. మాకు ఎన్నో తరాల నుంచి ఇక్కడి నుంచి దేవుడు కొండకి వెళ్తుంది, ఇక్కడి నుంచే బ్రహ్మోత్సవాల టైంలో. అందుకని.